మా పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వస్తాడు, నాకు ఒక IT company ఉంది, మా పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన తర్వాత వంద IT కంపెనీలు తీసుకొస్తాను, హైదరాబాద్ కన్నా గొప్పగా మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను అని ఒక జనసేన పార్టీ ఎమ్మెల్యే మాధవక్క అంటుంది. సోషల్ మీడియాలో మాధవక్కపై సిగ్గుందా అక్క నీకు? ఎన్నికల ముందు ఏం చెప్పావు? ఎన్ని దొంగ హామీలు ఇచ్చావు? ఈరోజు నువ్వు చెప్పిన హామీలు ఏమైపోయాయి అని అడుగుతున్నారు. ఆ అక్క ఎవరో కాదు, Bigg Boss winner Kalyan Padala, Vizianagaram జిల్లా నెలిమల నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే మాధవి లోకం. ఆమె మాట్లాడిన మాటలు, ఆమె ఇచ్చిన హామీలపై జనాలు ఇప్పుడు నిలదీస్తున్నారు. ఎందుకంటే Kalyan Padala Bigg Boss winner అయ్యారు కాబట్టి ఆ నియోజకవర్గానికి చెందిన జనసేన పార్టీ ఎమ్మెల్యే ఇప్పుడు హైలైట్ అవుతున్నారు. ఒక్కసారి ఆ అక్క దొంగ హామీలు ఏమిచ్చారు, ఆమె ఏం మాట్లాడింది విన్న తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోకి కంటెంట్ ఏమిటంటే, అక్క మీరిచ్చిన దొంగ హామీపై మీ స్పందన ఏంటక్క? సిగ్గులేదా ఇలా అబద్ధాలాడి అధికారంలోకి రావడానికి సిగ్గులేదా అని అడుగుతున్నారు. అక్కేం మాట్లాడిందో ఆ మాటలిన్న తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
రెండు వేల ముప్పై కల్లా నెల్లిమర్ల నియోజకవర్గం ఒక హైదరాబాద్ లా తయారు చేస్తాను నేను. నాకు ఆ అవగాహన ఉంది, నేను చేయగలను నమ్మకం నాకున్నాను. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి. నేను ఒక IT company run చేస్తున్నాను. నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది IT company owners వివిధ దేశాల్లో ఉన్నారు. వాళ్ళందరితో నేను మాట్లాడాను. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వస్తారు. ఆయన అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో కనీసం ఎనభై నుంచి వంద కంపెనీలతో నెల్లిమర్ల నియోజకవర్గంలో ఒక ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఆ క్లస్టర్ని నేను ఫామ్ చేయిస్తాను.
చూశారుగా, నెల్లిమర్ల నియోజకవర్గం, విజయనగరం జిల్లా, Bigg Boss winner Kalyan Padala వాళ్ళ నియోజకవర్గం అన్నమాట. అక్క చెప్పిన మాట వంద రోజులకి ఐదు వేల ఉద్యోగాలు ఇస్తాననింది. హైదరాబాద్ కన్నా గొప్పగా ఆ నెల్లిమర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను అని అంది. మా పవన్ కళ్యాణ్ అధికారంలోకి వస్తాడు అని అంది. పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చాడు, ఉప ముఖ్యమంత్రి కూడా అయ్యాడు. ఇప్పటికే రెండు వందల రోజులయ్యింది. కానీ అక్క ఇచ్చిన హామీని మాత్రం పూర్తిగా తుంగలోకి దొక్కేసింది.
ఆ అక్కకి ఆమె ఇచ్చిన హామీలు గుర్తు రావట్లే. ఐదు వేల ఉద్యోగాలు కాదు కదా, ఒక్క ఉద్యోగం కూడా నెల్లిమర్ల నియోజకవర్గంలో రాలేదు అని సోషల్ మీడియాలో ఏకిపారేస్తున్నారు. నెల్లిమర్ల నియోజకవర్గం ఇంతకుముందు ఫేమస్ కాదు. Bigg Boss winner Kalyan Padala ఆ నియోజకవర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఇప్పుడు అక్క కూడా ఫేమస్ అయ్యింది. పాపం కళ్యాణ్ పడాల విన్నర్ అవటం, ఆ అక్క ఫేమస్ కావటం, ఆ అక్కను సోషల్ మీడియాలో ఏకిపారేస్తుండటం, ఇచ్చిన హామీలు ఎక్కడక్క దొంగ హామీలు ఇచ్చావు, ఏ సిగ్గుందా లేదా? వంద రోజుల్లో నువ్వు హామీలు నెరవేరుస్తానన్నావు, కంపెనీలు తెస్తానన్నావు, ఉద్యోగాలు ఇస్తానన్నావు, ఎక్కడవి? మీ నాయకుల్లాగే నువ్వు కూడా ఇలా దొంగ హామీలు ఇచ్చేసి కనుమరుగైపోతున్నావు, మా హామీలు నెరవేరుస్తావా లేదా అని సోషల్ మీడియాలో నెటిజన్లు ఆమెపై ఏకిపారేస్తున్నారు. మరి పవన్ కళ్యాణే ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు. కనీసం సుగాలి ప్రీతి హత్య గురించి ఆయన ప్రతి వేదికపై రాజకీయంగా వాడుకుని ఈరోజు మర్చిపోయాడు. ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు అని నిరాధారమైన ఆరోపణలు చేసి ఈరోజు ఆ ముప్పై వేల మంది గురించి పూర్తిగా మర్చిపోయాడు. ఇచ్చిన హామీలు పూర్తిగా తొంగలోకి దొక్కేశాడు. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకపోయినా ఆయన ఏం మాట్లాడాడు. నిద్రలేచింది మొదలుకుని పడుకునేంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డిపై పడి ఏడుస్తూ ప్రజా ప్రయోజనాలు పూర్తిగా విస్మరించి హిందువుల మనోభావాలు దెబ్బతినేలాగా తిరుమల లడ్డూ ప్రసాదంలో జంతువుల నుండి తీసిన ఈ నూనె కలిసిందని విష ప్రచారం చేసి అయోధ్యకు పంపిన లడ్డూలో కూడా లక్ష లడ్డూల్లో కూడా ఈ జంతువుల నుండి తీసిన కొవ్వు కలిసిందని విష ప్రచారం చేసి సనాతన ధర్మం పేరుతో పబ్బం గడుపుకుంటూ ప్రజలను మోసం చేస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీ నాయకుడు వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా అదే బాటలో ప్రజల్ని మోసగిస్తూ నడుస్తున్నారనటంలో ఏమాత్రం సందేహం లేదు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మన వీడియో చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, పది మందికి వీడియో చేరేటట్లు షేర్లు చేయండి. లైక్లు ఎక్కువ కొడితే వీడియో పది మందికి ఎక్కువగా చేరుతుంది. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.